హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే నా వీడియోలు చూసే నా సబ్స్క్రైబర్స్ కానీ అభిమానులు కానీ దయచేసి అందరూ ఆరోగ్యం కాపాడుకోండి. కాబట్టి 4 జామాకులు, 4 నిమ్మాకులు, 4 మనం బిర్యానీలు వేసుకునే ఆకులు వేసుకొని రోజు ఉదయాన్నే కషాయంలాగా ఉదయం సాయంత్రం తాగండి, ఆరోగ్యానికి బాగుంటుంది. ఇంకొక విషయం మీకు చెప్పాలని, సోదనుకోకండి దయచేసి ప్లీజ్. మీ అందరూ ఆరోగ్యంగా ఉండి నా వీడియోలు చూస్తుంటేనే నాకు కూడా బాగుంటుందండి. అయితే ఇది వచ్చేసి మహాగాని చెట్టు, దానికి స్కై ఫ్రూట్ అంటారు. మహాగాని చెట్టు పండు అంటే ఎవరు తెలియదు. స్కై ఫ్రూట్ అంటే అమెజాన్లో కానీ ఎక్కడైనా కానీ ఆర్డర్ చేసి తెచ్చుకోవచ్చు. అయితే ఇది షుగరు బీపీ ఉన్నవాళ్ళు ఉదయం సాయంత్రము ఒక్కొక్కటి వేసుకోండి. అదే పీసీఓడి కరెక్ట్ మీ ఇంట్లో ఎవరికైనా టయానికి పీరియడ్స్ రాక పీసీఓడి, థైరాయిడ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు రోజు ఉదయం ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. దీంతో ఎంతో ప్రయోజనం ఉంటుంది. మనం హాస్పిటల్కి వెళ్ళి వేలు వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవద్దు. దయచేసి వినండి ప్లీజ్, రిక్వెస్ట్ అండి, రిక్వెస్ట్ మరి మరి. ఏపోతే విషయానికి వద్దాం, మ్యాటర్ లేకపోదాం. ఈరోజు మనము 1800 ఫీట్లు అండి, 1800 ఫీట్లు లేదు 200 గజాలు ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటికి సిమెంట్ ఎంత పడుతుంది, ఇటుక, మేస్త్రి ఖర్చులు, ఇవన్నీ మీకు క్లియర్గా నేను ఒక్కొక్కటి మెన్షన్ చేసుకుంటా వివరిస్తానండి. చూడండి, దీంట్లో ఎలాంటిది ఉండదండి. మీరు ఇంతకంటే రూపాయి కూడా తక్కువ చేయలేరు. నేను మరి లో కాస్ట్ కాదు, హై కాస్ట్ కాదు, నార్మల్ కాస్ట్లో మీకు చెప్తానండి. ఫస్ట్ మనం పోతే ఒక 200 గజాల ఇంటికంటే మనకు ఒక 15 పిల్లర్లు వస్తాయండి. 15 పిల్లర్లు, 15 పిల్లర్స్. ఒక్కొక్క పిల్లర్కి వచ్చేసి గట్టి నేలలు అయితేనేమో ఒక 5-6 ఫీట్ 6 ఫీట్లు తీసుకుంటే ఒక 1000-1200 గుంతలు తీసిన వాళ్ళు తీసుకుంటారు. లేదు బ్లాక్ సాయిల్ అదే నల్లమట్టి ఏరియా ఉన్న వాళ్ళు అయితే 2000 రూపాయల వరకు గుంత తీసుకుంటారు. లేదు మనం జేసీబీ పెట్టుకున్నామంటే 15 గుంతలు కూడా సింపుల్గా మీకు ఒక 10,000 అయిపోద్ది. కానీ నేను ఒక్కొక్క గుంతకు వచ్చి ఒక 1500 కాడికి వేసినా కూడా 1500 ఇంటూ 22,500 ఈ లేబర్ ఛార్జ్ అవుద్దండి మట్టికి. నెక్స్ట్ పోతే మనము ఇక లేబర్ ఏమన్నా కానీ మన ఏంది ఇది భీములకి ఇట్లా గాలాలు తీయటము, అంటే భీములకి ఇట్లా తీయటము, సైడు పిల్లర్లు కాంపౌండ్ వాళ్ళ పిల్లర్లకి పోతే మట్టికి నీళ్లు పట్టటము, ఇలాంటివన్నీ చేస్తే అవి ఒక 20 గుంతలు అట్లా వస్తే ఒక గుంతకు ఒక 500, ఇవన్నీ దగ్గర దగ్గర వచ్చేసి మీకు ఒక 20,000 ఖర్చు వరకు వస్తుందండి. ఇది కూలీలు, మట్టి పని చేసే కూలీలు ఒక 20,000, 15-20 వేలు వరకు వస్తుంది మీకు.
ఓ 20,000 రూపాయలు వేసుకుందామండి. నెక్స్ట్ పోతే మీకు వచ్చేసి ఇది దాంట్లో మట్టి, మనం బేస్మెంట్లో మట్టి నింపుకుంటాం కదండి. ఆ మట్టికి వచ్చేసి 200 ఫీట్లు, 200 గజాల ఇంటికి 18 ఫీట్లు, 1800 ఫీట్లు. అంటే మనం ఒక 3 ఫీట్లు హైట్ లేపుకుంటే 5400 ఫీట్లు పడుతుంది మనకు. అంటే పెద్ద లారీలు వచ్చేసి ఒక్కొక్క లారీ వచ్చేసి మనకు 550 ఫీట్లు వస్తుంది. ఒక 10 లారీలు మట్టి, 10 టైర్ అండి, 10 టైర్ లారీలు. ఒక్కొక్క లారీ వచ్చేసి మనకు 3,000 రూపాయలు ప్రస్తుతం మార్కెట్లో నడుస్తుంది. 10 అంటే ఒక 30,000 రూపాయలు ఇవి నడుస్తుంది. ఏమైతే మేస్త్రి కూలీలు అండి. మేస్త్రి ఎప్పుడు కూడా మీరు ఫీట్ లెక్కనే ఇచ్చుకోండి. ఫీట్ల లెక్క ఇచ్చుకుంటే ఇప్పుడు ఫీట్కి 280 నుంచి 330 అట్లా నడుస్తుంది. హైదరాబాద్ లాంటి సిటీలో అయితే 280 నడుస్తుంది, 270 కూడా చేస్తున్నారు. సరే, ఒక 300 రూపాయలు వేసుకుందాం. అయితే మనకు 200 గజాలు ఇల్లు కట్టుకుంటే 1800 ఫీట్లు వస్తుంది. 1800 ఫీట్లు వస్తే మనకు చుట్టూ ఒక ఫీట్ వదులుకున్నా కూడా అప్పుడు ఏమవుతుందంటే 120, ఒక 50, ఒక 200 ఫీట్లు పోతుంది. అంటే మనకు ఒక 1650 ఫీట్లు వస్తుంది. 300 రూపాయలు వేసుకుంటే 1650 ఫీట్లు వస్తుంది. 350 ఇంటూ 1700 వేసుకుందాం సపోజ్. ఒక 5,95,000 రూపాయలు మేస్త్రి కూలీలు అవుద్దండి. మేస్త్రికి కంపౌండ్ వాల్ దాంట్లోనే వస్తుంది, ప్లస్ వెలివేషన్ వస్తుంది. టోటల్గా అన్నీ కలుపుకుంటేనే మనకు 300 రూపాయలు రేట్ అండి. మళ్ళీ కొంతమంది ఇంటి వాళ్ళని అమాయకులు చేయడానికి వాళ్ళు కంపౌండ్ వాళ్ళ ఫీజు వేరే అంటారు, వెలివేషన్ వేరే అంటారు. అలా కాదు, మీరు ఒకరికి నలుగురు మేస్త్రిని తెలుసుకొని ఆ విధంగా ఇచ్చుకోండి. నెక్స్ట్ పోతే మనకు సిమెంట్ వచ్చేసి మనకు 1800 ఫీట్లు అంటే ఒక 200 గజాల ఇంటికి ఒక 800 బ్యాగుల వరకు సిమెంట్ పడుతుందండి. తక్కువే పడుతుంది, కానీ నేను ఎక్కువ వేస్తున్నా కొద్దిగా. ఇప్పుడు మార్కెట్లో 300 నుంచి 43 గ్రేడ్ అయితేనే 300 ఉంది, 53 గ్రేడ్ అయితే 360 ఉంది. అయితే మీరు గోడలకి, ప్లాస్టింగ్కి, మన మార్బుల్ కిందికి, మార్బుల్ బండల కిందికి, ప్లంబింగ్ వర్క్ కానీ, ఈ టైల్స్ వర్క్ కానీ ప్రతి ఒక్కదానికి 43 గ్రేడ్ వాడుకోండి. పిల్లర్లు, పుట్టింగ్లు, బీములు, స్లాప్లకి 53 గ్రేడ్ వాడుకోండి.
53 గ్రేడ్ కూడా సూపర్ అంటే సూపర్ సిమెంట్ అండి. ఆ సిమెంట్ గురించి చాలా మందికి అవగాహన తక్కువ. షాపులలో అమ్మితే కూడా దానికి మార్జిన్ తక్కువ ఇస్తారు ఆ కంపెనీ వాళ్ళు. అది డక్కన్ సిమెంట్ ఎక్సలెంట్ ఉంటుంది. మీ కోరమండల్ 53 కంటే కూడా కోరమండల వాడికి మెటీరియల్ సప్లై చేసేది డక్కన్ సిమెంట్. సరే, ఒక 350 రూపాయలు వేసుకుందామండి. ఒక బ్యాగ్ వచ్చేసి మనకు 800 ఇంటూ 350 రూపాయలు మనకు 2,80,000 రూపాయలు సిమెంట్కి అవుతుందండి. డక్కన్ సిమెంట్కి వాళ్ళకి కమిషన్ తక్కువ ఇస్తారు షాపుల వాళ్ళకి. అందుకని చెప్పని సిమెంట్ చాలా షాపులలో అమ్మరు. మీకు ఇల్లు కట్టుకో ఇంత బ్యాగ్ పడుతుంది కాబట్టి మీకు 800 బ్యాగులు ఒక 2 సార్లు 3 సార్లు 200 200 బ్యాగులు డైరెక్ట్ అట్లా చెప్తే వాళ్ళు తెప్పిస్తారు. రేటు కూడా మీకు 43 గ్రేడ్ తోటే కొద్దిగా సమానంగా ఉంటుంది. వేరే సిమెంట్ 360 ఉంటే అది 330 రూపాయలు ఉంటుంది. క్వాలిటీ సూపర్ ఉంటుంది. నెక్స్ట్ పోతే స్టీల్. మనకు స్టీల్ వచ్చేసి మనకు 1800 ఫీట్లకు వచ్చేసి ఒక 7 టన్నుల 2 క్వింటాల వరకు పడుతుందండి. ఇప్పుడు జిందాల్ స్టీల్ వచ్చేసి 6300 ప్రజెంట్ మార్కెట్లో ఉందండి. Best of super steel, rod కూడా ఏమాత్రం మీకు దాంట్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. జిందాల్ వాడుకోండి, బాగుంటుంది. 6300 ఇంటూ 7.2, 6300 ఇంటూ సారీ మనకు స్టీల్కి వచ్చేసి 4,53,600 అవుద్దండి. సరే, 4,55,000 రూపాయలు స్టీల్ వేసుకుందాం. ఏమవుతాయి, మూడవది రెడ్ బ్రిక్ అండి. ఇటుక దయచేసి ఫ్లాష్ బ్రిక్ వస్తుందండి, పెట్టుకోవద్దు. ఎందుకంటే అది పెద్ద సైజు ఉంటుంది. మనం ఏదైనా బోర్డులకు కానీ దేనికైనా కొట్టినప్పుడు గోడ మొత్తం క్రాకులు వచ్చేస్తే తర్వాత వాటర్ లీకేజ్ ప్రాబ్లం కానీ అది అంత కరెక్ట్ కాదండి. రెడ్ బ్రిక్కే పెట్టుకోండి. మీకు బేస్మెంట్కి మొత్తానికి దగ్గర దగ్గర 200 గజాల ఇంటికి ఒక 20,000 ఇటుక పడుతుందండి. ఈరోజు మార్కెట్లో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతేనేమో కరీంనగర్ ఇటుక అంటారు, కానీ ఆ ఇటుక వాడొద్దండి. నేను ఆ ఇటుక గురించి ఒక వీడియోనే చేస్తాను మీకు. ఆ ఇటుకలో ఎంత మోసం ఉంటుంది అనేది ఒక వీడియోనే చేస్తాను. కానీ మీరు లోకల్ బ్రిక్కే పెట్టుకోండి, మీకు 8.5 9 రూపాయల వరకు వస్తుంది. 8.5 అనుకోండి, 8.5 అంటే మీకు 8 రోజుల 16 1,70,000 రూపాయలు బ్రిక్కు అవుతుందండి. నెక్స్ట్ పోతే ప్లంబింగ్ వర్క్.
ఈ ప్లంబింగ్ వర్క్ అనేది మీరు 120 గజాలు ఇల్లు కట్టుకున్నా, 1000 ఫీట్లు SFT చేసుకున్నా, 1800 SFT చేసుకున్నా, 2000 SFT చేసుకున్నా 10, 15 వేలు, 20,000 రూపాయలు డిఫరెంటే వస్తుంది. ఎందుకంటే ఒక ప్లాట్ వచ్చేసి 20 ఫీట్లు ఇంటూ 50 ఫీట్లు ఉంటుంది. ఒక 1100 ఫీట్లు అంటే 110 గజాలు. అదే 200 గజాలు అంటే 30 ఇంటూ 60 ఉంటుంది. అంటే పైప్ లైన్లు ఎక్కువ పట్టవు మీకు, కేవలం ఒక పైప్ అనేది. బాత్రూమ్ యాక్టివ్స్ 3 లేదా 4 వస్తాయి. ఈ పెద్దింటికి కూడా 1800 ఫీట్లకు కూడా అంతే వస్తుంది. కాబట్టి ప్లంబింగ్ వర్క్ మీకు ఈ ఇంటికి వచ్చేసి ఒక 90,000 రూపాయలు లేదు 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుద్ది. ప్లంబింగ్ అంటే ప్లంబింగ్ వర్క్ చేసే కూలీలు వచ్చేసి ప్రజెంట్లు 20,000 25,000 నడుస్తుంది. ఆ తర్వాత పైపులు, బేషన్లు, నల్లలు కూడా మీరు బయట సైడ్ వచ్చే ప్రతి నల్ల వచ్చి ప్లాస్టిక్ పెట్టుకోండి, లోపల వచ్చేటి స్టీల్ పెట్టుకోండి. లోపల కూడా ప్లాస్టిక్లో మంచిగా ఉంటే పెట్టుకోండి. నల్లలో ఏం లేదండి, నేను చెప్తా వినండి. ఇలా ఉంటుంది నల్ల, మనము విప్పి ఓపెన్ చేసి మళ్ళా కట్టేస్తాం కదా, నల్ల ఆపేస్తాం కదా, దాన్ని గట్టిగా దింపినామంటే ఒక వాచర్ ఉంటుంది. అది మీరు 10,000 రూపాయల నల్లకైనా వాచర్ పోయిందంటే నల్ల ఫెయిల్ అయిపోద్ది. కాబట్టి అనవసరంగా వేస్టేజ్ ఖర్చులు పెట్టకండి. మీరు కిచెన్లో వాష్ బేసిన్ ఇలాంటి దగ్గర ఏదైనా పెట్టుకుంటే 4 నల్లలు డిజైన్ పెట్టుకుంటే పెట్టుకోండి, అనవసరంగా డబ్బులు వేస్ట్ చేయొద్దు. నాకు తెలిసి అయితే నేను చెప్తున్నా, నల్లలో సింపుల్గా ఒక వాచర్ ఉంటుందండి. వాచర్ ఫెయిల్ అయిపోతే 10,000 రూపాయల నల్లైనా అంతే, 100 రూపాయల ట్యాప్ అయినా అంతే. కాకపోతే బయట సైడ్ వచ్చే బాత్రూమ్లు కానీ ఇవన్నీ ప్లాస్టికే పెట్టుకోండి. ఎందుకంటే ఫ్లోరైడ్, ఈ ఐరన్ ట్యాప్లు పెడితే ఫ్లోరైడ్ తోటి తొందరగా ఖరాబ్ అవుతాయి. ప్లాస్టిక్ ట్యాప్ మీకు ఖరాబ్ అయినా 70 రూపాయలు 100 రూపాయలు పెడితే ట్యాప్ వస్తుంది. మీరు రెంట్ పోర్షన్లకు ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళైతే టోటల్ ప్లాస్టిక్ పెట్టుకోవడం నాకు తెలిసి చాలా బెస్ట్ అండి. మీకు ఖర్చు కూడా చాలా తగ్గుతుంది. ఐరన్ నల్ల వచ్చేసి మీకు 400 రూపాయలు ఉంటే అది వచ్చి 70 రూపాయలు ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రానిక్ వర్క్. ఈ ఎలక్ట్రీషియన్ వర్క్ కరెంట్ వర్క్ అంటారు. అయితే ఇది వచ్చేసి మీకు 70,000 రూపాయలే జరుగుతుందండి. ఈ ఎలక్ట్రీషియన్ వర్క్ చేసిన వాళ్ళు ఒక 20,000 కూలీలు తీసుకుంటారు. మీకు బోర్డులో ఒక 15,000, పైపులో ఒక 15,000, వైర్ ఒక 30,000 అట్లా అవుద్దండి. లేదా 70,000 కాకపోతే 80,000 వేసుకోండి. బోర్డులు 15,000, వాళ్ళ కూలీలు ఒక 20,000, 35,000, పైపులు వచ్చేసి ఒక 10,000, వైర్ వచ్చేసి ఒక 30,000, అంతకంటే ఎక్కువ కాదు. ఈ ఎలక్ట్రీషియన్ బోర్డులు కూడా హై రేంజ్ కాస్ట్ పెట్టొద్దండి, అవసరం లేదు. ఏదైనా కూడా నార్మల్గా ఇప్పుడు ఉన్నది యాంకర్ కానీ మారు కానీ దాంట్లో డిజైన్స్ ఉన్నాయి, మంచి మంచి పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ పోతే పాల్ సీలింగ్.
ఫాల్ సీలింగ్ వచ్చేసి నాకు తెలిసి చాలా వరకు కిచెన్లో అసలు చేయవద్దు. ఎందుకంటే ఆ డస్ట్ పడి అంతా తొందరగా చెడిపోతుంది. మనం ఫిట్ చేసినప్పుడు అది ఊడిపోయినప్పుడు అది తీసేయాలంటే మళ్ళీ 3-4 వేలు ఖర్చు అవుద్ది. కాబట్టి మీరు ఫాల్ సీలింగ్ ఇట్లా చేసుకోవాలనుకున్నప్పుడు హాలు, ఈ బెడ్రూమ్ వరకు చేసుకోండి, కిచెన్లో చేయొద్దు. ఇది కూడా ఇప్పుడు కొత్త రకంగా షీట్లు వస్తున్నాయి, ఇది చూడండి. ఇది వచ్చేసి మీకు ఒక 70,000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది మంచి షీట్లు పెట్టుకొని చేసుకుంటే. లేదు వాళ్ళకి మెటీరియల్ గుత్తానే ఇచ్చేసిరంటే 60,000లో కూడా అయిపోతుంది. మనం మెటీరియల్ తెస్తే వాడు ఫీట్ పట్టే దగ్గర ఫీట్ కట్ చేసి వేస్ట్ చేస్తాడు. అదే వాడికి మెటీరియల్ గుత్తా ఇచ్చేసామంటే తక్కువ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కలర్ అండి. కలర్ వచ్చేసి వాళ్ళ కూలీలు ఒక 40-45 వేలు అవుతుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏ వర్క్ కూడా ఈ వర్క్లు ఏది కలర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ ప్లంబింగ్, ఎలక్ట్రీషియన్ ప్లంబింగ్ ఇవి ఫీట్లు లెక్క కాదు. కలరు మార్బుల్ ఇవి ఫీట్లు లెక్కిస్తే మిమ్మల్ని నిలువును ముంచేస్తారు వాళ్ళు. టోటల్గా బిల్డింగ్ గుత్తాకు మాట్లాడుకోండి. ఒక 200 గజాలు, 200 గజాలు అంటే మీకు ఇంటికి 40 నుంచి 45 వేలు గుత్తాకు నడుస్తుంది ఇప్పుడు. అదే ఫీట్ల లెక్క అయితే మీకు 80,000 లక్ష వరకు ఓన్లీ కూలీలే చేస్తారు వాళ్ళు. కలర్లు ఒక 40-45 వేలు కూలీలు అవుతాయి. ఒక మీకు 55-60 వేల రూపాయలు కలర్లు అవుతాయి. ఒక లక్ష రూపాయల వరకు కలర్లు అవుతాయి. మీరు నేను చెప్పేది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు వాళ్ళకి ఫీట్లు లెక్కిస్తే కథ మిమ్మల్ని మొత్తం కొరికేస్తారు వాళ్ళు. లేకపోతే మార్బుల్ అండి. మార్బుల్ వచ్చేసి వెలివేషన్ టైల్స్, ఈ పెద్దలు కాబట్టి 4 బాత్రూమ్లు, కిచెన్ ప్లాట్ఫామ్ కానీ, మన మెట్లది ఉంటాయి కదండి ర్యాంపుకి కానీ, పోతే ఫస్ట్ ఫ్లోర్కి మనం ఎక్కే మెట్లకు కానీ ఫీట్లు లెక్కిస్తే వాడు నీకు 70-80 వేలు, 70-80 వేలు బిల్లు చేస్తాడు. అదే మీరు గుత్తాకి ఒక మేస్త్రి కాదు నలుగురు మేస్త్రి, కలర్ కూడా నేను చెప్పినా కదా, ఒకరికి నలుగురిని తెలుసుకోండి. మీరు తెలుసుకొని పని కరెక్ట్ టైంలో అందించే వాళ్ళకి ఇవ్వండి, గుత్తాకి ఇచ్చుకోండి. మార్బుల్ కూడా అంతే, మీకు 1,50,000లో విత్ మెటీరియల్ తోటి అయిపోద్ది. మార్బుల్ వర్క్ కూడా, మార్బుల్ వర్క్ చేసేటోళ్ళు ఇప్పుడు 40,000 45,000 నడుస్తుంది వాళ్ళది కూడా. మీరు ఫీట్లు లెక్క ఇచ్చేసారు అనుకోండి, వాడు స్కటింగ్కి ఒక రేటు చెప్తాడు, స్కటింగ్ 4 ఇంచులు వస్తుంది, దానికి ఫీట్లు లెక్క కొలతలేసి మిమ్మల్ని మొత్తం 70-80 వేలు కూలీలు చేస్తాడు. 40,000 రూపాయలని 80,000 చేస్తాడు. ఆ విధంగా ఓన్గా కట్టుకునే బిల్డర్కి ఓన్గా కట్టుకునే వాళ్ళకి డిఫరెంట్ ఏంటంటే ఇదేనట్టు. బిల్డర్కి తెలుసు వీడు ఎక్కడ తింటాడు అనేదాన్ని పట్టుకొని బిల్డరు అక్కడ వాడిని ఆపేస్తాడు, అక్కడ వాడికి గోడ కట్టేస్తాడు. మీకు తెలియదు కాబట్టి ఫీట్లు లెక్కే కదా అని చెప్పని మేస్త్రికి ఇస్తున్నాం కదా అన్ని 5,000 లెక్క ఉంటుందని చెప్పని తెలియక పాపం ఇచ్చేస్తుంటారు. ఆ విధంగా చాలా లాస్ అయిపోయే అవకాశం ఉంటుంది. నా వీడియో చూస్తున్నారు కాబట్టి నేను క్లియర్గా మీకు చెప్తున్నా, ఏది కూడా మీరు గుత్తాకే ఇచ్చుకోండి. గుత్తాకు కూడా ఎట్లా బాత్రూంలో ఇంత హైట్ వేయాలండి, మా ప్లాట్ఫామ్ మీద టైల్స్ ఇంత హైట్ వేయాలా, ర్యాంప్ ఇంత, పోతే మాకు స్కటింగ్ ఈ విధంగా రావాలి, ఇంటి ముందు కడపలు వచ్చే కడపల ముందు మెట్లు, ఇవన్నీ ఫస్ట్ వాడికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. లేదు మీరు పొరపాటున కానీ ఏదైనా చెప్పకపోయినా అనుకో, మీరు 45,000 రూపాయలు దీనికి గుత్తా ఇస్తారు కదా, ఆ ఒక్కదానికి 5,000 రూపాయలు ఛార్జ్ చేస్తాడు వాడు. చిన్న పనికి, జస్ట్ ఒక 2-3 గంటల పనికి మీకు 5,000 రూపాయలు ఛార్జ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. Plumbing, electrician, fall ceiling, colour, marble, ఈ వుడ్ వర్క్ అండి. ఈ వుడ్ వర్క్ భలే తమాషాగా ఉంటుంది. 100 గజాలు ఇల్లు కట్టుకుంటే సేమ్ 8 ప్రేమలు వస్తాయి వాళ్ళకి, అదే సేమ్ ప్లైవుడ్ డోర్సు, ఆ కిటికీ రెక్కలు అవన్నీ ఖర్చు వస్తాయి. 200 ఇల్లు కట్టుకుంటే కూడా సేమ్ అదే ఖర్చు వస్తుంది. ఎందుకంటే అవే 8 ప్రేమలు వస్తాయి. 3 బెడ్రూమ్లు, 3, 2 మెయిన్ డోర్లు, 5, 3 బాత్రూమ్లు, 2 బాత్రూమ్లు లోపల 7, పూజ రూమ్ 1, 8. అదే చిన్న ఇల్లు కట్టినా కూడా అంతే వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే, సరే ఈ వుడ్ విషయం చెప్తా. వుడ్ వచ్చేసి మీకు ఒక 1,50,000 నుంచి 1,60,000 వరకు అవుతుందండి. ఇది మీరు టోటల్ టేక్ పెట్టుకోవచ్చు అండి. టేక్ వచ్చేసి ఇప్పుడు టేక్ కూడా హైబ్రిడ్ టేక్ వచ్చేసి మీకు 2200 నుంచి 2300 ఒక ఫీట్ నడుస్తుందండి మార్కెట్లో. అదే లోకల్ వుడ్ అంటే మన ఖానాపూర్ కట్ట అంటారు, లేకపోతే తెలంగాణలో ఇక్కడ బాన్సువాడ, ఇప్పుడు గాంధారి ఈ ఏరియాలో లోకల్ వుడ్ దొరుకుతుంది. ఆ కట్ట వచ్చేసి 3,000 రూపాయలు నడుస్తుంది. సారీ, అదే ఆంధ్రాలో అయితే మరి ఈ కట్టె అక్కడికి వస్తుందా రావట్లేదు అనేది నాకు తెలియదు. మ్యాక్సిమంగా మీరు లోకల్ కట్టి పెట్టుకునే విధంగానే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు వేరే కట్టి పెట్టుకుంటే మీకు చాలా ప్రాబ్లం. ఈ హైబ్రిడ్ పెట్టుకుంటే తొందరగా వేప కట్టె కంటే కూడా దారుణంగా ఉంటుంది. వీడియో లెంత్ అవుతుందండి, తొందరగా ముగిస్తా. క్లియర్గా చెప్పాలనుంది మీకు. ఒక వీడియో చేయమంటే కూడా చేస్తాను నేను. బిల్డింగ్ ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేసుకొని జాగ్రత్త చేసుకుంటే బాగుంటుంది అని కూడా చేస్తాను నేను. ఓకే, అయిపోయిన తర్వాత wood work, bore, permission, meter. పోతే ఈ ఇంటికి వచ్చేసి మీకు శాండు, ఇసుక వచ్చేసి మీకు ఒక 180 టన్నుల వరకు పడుతుందండి. 180 టన్నులు ఇంటూ ప్రజెంట్ మార్కెట్లో 1200 ఉంది. ఈ ఇసుక దగ్గర కూడా చాలా వరకు మీకు అవగాహన లేక చాలామంది డబ్బులు అనవసరంగా వేస్ట్ చేసుకుంటారు. ఇసుక వచ్చేసి మీరు తక్కువ రేట్లో ఉన్నప్పుడు మీరు ఇల్లు మొదలు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఫస్టే ఇసుక వచ్చేసి మీరు పోసి పెట్టుకోవాలి. లేకపోతే మీకు 1200ది కాస్త 3000 అవుద్ది. అక్కడనే డబ్బులు చాలా వరకు పోతాయి. ఇప్పుడు మీరు ఇసుక ఇప్పుడు ప్రజెంట్ ఈ జూలై ఆగస్టులో ఆల్రెడీ రేటు కాస్ట్ పెరిగిపోయి ఉంటుంది. అదే మీరు చూడండి, మార్చి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో మీకు 1000 కటకం ఇసుక 1000 వస్తుంది. ప్లాస్టింగ్ ఇసుక వచ్చేసి 1200, 1300 లేదా 1400 వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మీకు ప్లాస్టింగ్ వచ్చేసి 3000 ఉంటుంది, కటకం ఇసుక వచ్చేసి 2000 వరకు ఉంటుంది. కాబట్టి దయచేసి నేను ఆ రేట్ వేయట్లేదండి, మామూలుగా 1300 వేస్తాను అనుకోండి. 1300 వేస్తే 180 ఇంటూ 1300 2,34,000. మీరు ఇసుక ఎప్పుడు కూడా ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు మీరు మార్చి, ఏప్రిల్, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ నెలల్లోనే మీరు మీ ఇంటికి ఎంత అయితే ఇసుక పడుతుందో మీరు ఇసుక ముందే స్టాక్ చేసి పెట్టుకోవాలి. లేకపోతే మీకు దీంట్లోనే 180 టన్నులు అంటే ఇవాళ 1300, అప్పుడు 3000 అంటే దగ్గర దగ్గర దీంట్లో ఎంత పోతాయి అంటే 3-4 లక్షల రూపాయలు డబ్బులు పోయే అవకాశం ఉంటుంది. లేకపోతే కంకర వచ్చేసి మనకు 200 గజాల ఇంటికంటే పుట్టింగులకు ఒక 2 2 4 6 8 ఒక 16 ట్రాక్టర్లు అంటే ఒక 5 టిప్పర్లు, ఇది 300 ఫీట్లు. 16 ట్రాక్టర్లు అంటే ఇది వచ్చేసి ఒక 4000 రూపాయలు, 3000 నడుస్తుందండి. ఇప్పుడు 300 ఫీట్లు వచ్చేసి టిప్పరు 9000 నడుస్తుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా ఉంది. అయితే 16 అంటే మీరు 16 3 48, 50,000 రూపాయలు మీకు కంకరకి కాస్ట్ అవుతుందండి. బోరు పర్మిషన్ మీటరు, బోరు వచ్చేసి ఒక 50,000, 40,000 రూపాయలు బోరు. 60 200 ఫీట్లకి నేను వేస్తున్నానండి, సారీ కొద్దిగా డిస్టర్బ్ అయింది. ఇవి వచ్చేసి ఒక 50,000 రూపాయలు లేదు 60,000. పర్మిషన్కి వచ్చేసి 200 గజాల కంటే ఒక 30,000, 40,000, ఒక లక్ష రూపాయల వరకు ఇది అవుతుందండి. ఇది టోటల్ ఖర్చు మీకు చెప్తా ఒక్క నిమిషం. 200 గజాలు ఇల్లు కట్టుకుంటే మీకు 26 లక్షలు అవుతుందండి. సరే, మెటీరియల్ ఏదైనా అప్ డౌన్ కొద్దిగా ఏదైనా అప్ డౌన్ అయితే ఇంకొక 1,00,000 రూపాయలు యాడ్ చేసుకుందాం. మనకు 27,06,500, 27,06,500 డివైడెడ్ బై మనకు 1800 ఫీట్లు.
మీకు 1536 రూపాయలు పడుతుందండి. ఇది ఎందుకంటే బిగ్ సైజ్, పెద్ద సైజ్ ఇల్లు కట్టుకుంటే మనకు ఖర్చులు తగ్గుతాయి అన్నట్టు. అది 1500 నుంచి 1550 రూపాయలు మీకు కంప్లీట్ అవుద్దండి. అది నేను చెప్పేది ఒకటే మీకు, దయచేసి మెటీరియల్ తీసుకునేటప్పుడు ఒకటికి నాలుగు దగ్గరలో మీరు తిరిగి చేసుకుంటే ఈ ఖర్చు వస్తుంది. లేదు మీరు ఒక షాప్కి వెళ్ళి డైరెక్ట్ అక్కడ తెలుసుకొని మేము తెచ్చుకుంటామని చెప్పారంటే మీకు 1500ది 1700 పోయే అవకాశం ఉంటుంది. దగ్గర దగ్గర 3-4 లక్షలు డిఫరెంట్ వస్తుంది. నేను చెప్పిన విధంగా శాండ్ వచ్చేసి ఫస్ట్ పోసుకోండి. ముందే పోసుకుంటే మీకు 1300 రేటు ఉన్నప్పుడు మీకు ఇంటికి సరిపడే మందం పోసుకుంటే ఈ ఖర్చు వస్తుందండి. లేకపోతే మీకు ఆటోమేటిక్గా 1650 రూపాయలు పెరిగిపోయే అవకాశం ఉంటుంది. మీరు మెటీరియల్ కూడా షాప్లలో తెలుసుకోకుండా తెచ్చుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ మెటీరియల్ తెచ్చేసుకున్నారు అనుకోండి తెలుసుకోకుండా. ఇది నేను చెప్పింది 1550 రూపాయలకు ఒక్క రూపాయి పెరగదండి. 1550 రూపాయలకి ఒక్క రూపాయి కూడా పెరగదు. మీరు తెలుసుకోకుండా వాడు 100 రూపాయలు చెప్తే మీరు 100 రూపాయలు తెచ్చేసుకున్నారండి, తెచ్చేసుకుంటే 1650 1700 కూడా అవుద్ది అది. ఓకే, thank you అండి. వీడియో లైక్ చేసి నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. Sorry అండి, రెండు యాడ్ చేయటం మర్చిపోయాను. అది ఒక సెప్టిక్ ట్యాంకు, వాటర్ ట్యాంకు, ఇవి రెండు పోసుకుంటే మనకు మేస్త్రి కూలీలతోటి మెటీరియల్ తోటి, మెటీరియల్ ఏం అవసరం లేదు. అవి కూలీలు వచ్చేసి మనకు ఒక 30,000 రూపాయలు కూలీలు వస్తాయండి అవి. ఇప్పుడు మనకు 27,36,500 ఖర్చు వస్తుంది. అంటే మీకు అంతే 1550 రూపాయల వరకు వస్తుందండి. మీరు ఓన్గా జాగ్రత్త చేసుకుంటే ఈ ఖర్చు వస్తుంది. లేదు అనుకుంటే ఇంతకుముందు చెప్పినట్టు ఆ విధంగా జరుగుతుంది. Okay, thank you.